హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈరోజైతే మనం మొన్న వరంగల్ వెళ్ళిన టూర్లో వచ్చిన Semi-Commercial property ఒకటైతే మనం చూడబోతున్నామండి. దాని అయితే రేట్ అయితే ఈరోజైతే బ్యాంక్ వాళ్ళు అయితే ఇచ్చారు. అక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసేసరికి గజం 70,000 వరకు అయితే ఉంది. Main road, semi commercial property, కరెక్ట్గా కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది వరంగల్లో అండి. సో ఆ ప్రాపర్టీ గురించి మనం అయితే ఈరోజు అయితే పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ గురించి కానివ్వండి, ప్రాపర్టీ గురించి కానివ్వండి మనం మాట్లాడుకుందాం. సో ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్ గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి ఒకసారి అయితే కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మాత్రం ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అండ్ వివరాలు అయితే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడైతే ప్రాపర్టీ గురించి అయితే ఒకసారి అయితే చూద్దామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మీకు ఒకసారి లొకేషన్, ప్రాపర్టీ సంబంధించిన ఓవర్లుక్ వీడియో అయితే చూపిస్తాను. సో ఇది ప్రాపర్టీ సంబంధించిన ఓవర్లుక్ వీడియో అనమాట. Semi-Commercial అండి, 32 లక్షలకైతే వస్తుంది. 56 గజాల్లో అయితే ఈ G+2 construction అయితే చేయడం జరిగింది. లొకేషన్ వచ్చేసేసరికి మీకు ఏరియా వరంగల్ హనుమకొండ ఏరియాలో అయితే రావడం జరిగిందండి. Correct collector office back side అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ. 56 గజాలు, 50 అంటే 60 నుంచి 56 గజాల మధ్యలో అయితే ఉంటుందండి. గజం అక్కడ వచ్చేసరికి 70,000 వరకు మార్కెట్ వాల్యూ అయితే ఉందన్నారు ఈ ఏరియాలో. మీకు లొకేషన్ Julywada, Basmati Nagar, వరంగల్ హనుమకొండ ఏరియాలో అయితే రావడం జరిగిందండి. Julywada వరంగల్ డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్కి బ్యాక్ సైడ్లో మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అయితే 32 లక్షల రూపాయలకైతే మనకి బ్యాంక్ ఆప్షన్లో రావడం అయితే జరిగింది. Semi commercial property. So property లోపల వైపు ఎలా ఉందనేది అయితే ఒకసారి అయితే మనం చూద్దాము. సో ప్రాపర్టీ లోపల వైపు మనకేంటంటే కింద షాప్ వస్తుందండి. పైన వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో ఒక హాల్, ఒక బెడ్రూమ్ లా వస్తుంది. ఎల్ షేప్లో అయితే ఉంటుంది. ఇవైతే మెట్లు అన్నమాట. మన డాబా పైకి వెళ్ళే మెట్లు అయితే వస్తుంది. 56 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. 32 లక్షలు అయితే చెప్తున్నారు ఈ ప్రాపర్టీ. సో మనం చూస్తున్నాము, మీకు ఓవర్ వ్యూ అయితే చూపిస్తున్నాను ప్రాపర్టీ ఇది ఎట్లా ఉంటుంది ఏంటి లోపల వైపు. సేమ్ యాస్టీస్ కింద కూడా అట్లాగే ఉంటుందండి. ఒక చిన్న హాలు, ఇటువైపు బెడ్రూమ్, బయట వచ్చేసరికి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఉంటుందండి. తర్వాత వచ్చి పైన టెర్రస్ అన్నమాట. మనకి 2 వాటర్ ట్యాంక్స్ అయితే ఇచ్చారు. సో టెర్రస్ ఎట్లా ఉందనేది కూడా ఒకసారి అయితే చూద్దాము. సో ఇది డాబా పైకి వెళ్ళే మెట్లు, టెర్రస్ అండి. పైకైతే వెళ్తున్నాము. టెర్రస్ ఎట్లా ఉంది ఏంటనేది ఒకసారి అయితే గమనిద్దాం. సో ఇది వచ్చేసరికి డాబా పైకి అయితే వస్తున్నాం అనమాట. కన్స్ట్రక్షన్ అయితే బాగుందండి. ఓవరాల్ అయితే కన్స్ట్రక్షన్ అయితే బాగుంది. 56 నుంచి 60 గజాల మధ్యలో అయితే ఉంటుందండి ప్రాపర్టీ. తూర్పు ఫేస్ ఉంటుంది ప్రాపర్టీ, ఈస్ట్ ఫేస్ అన్నమాట. మీకు చూడొచ్చు మెయిన్ రోడ్డు, అది కలెక్టర్ ఆఫీస్ మనకు ముందు కనబడుతుంది. ఇదంతా కూడా ఈస్ట్ ఫేస్ రోడ్డు. చుట్టూ ఉన్న లొకేషన్ అయితే మనం చూడొచ్చు అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ప్రాపర్టీ అయితే ఉందండి. 32 లక్షలకైతే రావడం జరుగుతుంది. సో ప్రాపర్టీ సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా లీగల్ చెక్ అయితే మన టీం అయితే చేయడం జరిగింది. సో డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. మీకు పక్కన స్లైడ్ అయితే అవుతుంది డాక్యుమెంట్ కూడా, ఒకసారి డాక్యుమెంట్స్ కూడా చూడొచ్చు. సో పక్కా డాక్యుమెంటేషన్ కూడా ఉందండి. ప్రాపర్టీ కూడా మనకి ఫిజికల్ పొజిషన్ అయితే చేస్తారు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. పక్కా డాక్యుమెంటేషన్ అయితే ఉంది ప్రాపర్టీకి. సో మీరు చూడొచ్చు. సో బెస్ట్ ప్రాపర్టీ అండి, వరంగల్లో అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి మీరు కనుక కాల్ చేసినట్లయితే ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే మా టీమ్మేట్స్ అయితే తెలియజేస్తారండి. పక్కా డాక్యుమెంట్ ఉన్న ఈ ప్రాపర్టీ మనకి 32 లక్షలకి బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగింది. మీకు స్లైడ్ పక్కన డాక్యుమెంటేషన్ కూడా చూపించడం అయితే జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి అండ్ విజిటింగ్ అయితే చేయండి. దాన్ని బట్టి మనం ప్రాపర్టీని ఫిజికల్ వెరిఫికేషన్ చేసిన తర్వాత బ్యాంక్ వాళ్ళతో అయితే మాట్లాడదాం. Thank you for watching SB associate Nazeer.